హాయ్ అండి, అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. నేను ఈరోజు మా ఇంట్లో వినాయకుడి పండుగ ఎలా జరుపుకున్నానో ఈ వీడియోలో అయితే చూడండి.
ఇంకా ఉదయాన్నే లేసి అలా సింపుల్గా అయితే ముగ్గు అయితే వేసాను. నా ముగ్గు నచ్చితే మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇలా నైట్ అంతా బాగా వర్షం పడింది, ఉదయం అయ్యేలేక ఆగిపోయింది. వినాయకుడి పండుగ ఎలా జరుపుకోవాలి, వర్షం పడుతుంది అనుకున్నాను, కానీ ఉదయాన్నే ఆగిపోయింది. ఇట్లా సింపుల్గా ముగ్గులన్నీ వేసుకొని నేను ఏ పని ఇంట్లో మొదలు పెట్టుకోవాలనుకున్నా ఇట్లా ముగ్గు అయితే వేసుకుంటాను. ముగ్గు వేసుకొని ఇంకా తల స్నానం చేసేసి గడపలు అవి పూజించుకొని ఇంకా తోరణాలకైతే అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను. తోరణాలు అయితే కట్టేశాను. ఇంకా మా ఇంట్లో బుజ్జి గణపతి స్వామిని కూడా పెట్టుకోవాలని అన్నీ రెడీ చేసుకున్నాను. ఒక పీట వేసి పీట మీద ప్లేట్ పెట్టి ప్లేట్లో బియ్యం, పసుపు, కుంకుమ అవి వేసేసి బుజ్జి గణపతిని అయితే పెట్టేశాను. నేను ఈ సంవత్సరం ఫస్ట్ టైం నా చేతులతో ఇట్లా బుజ్జి గణపతిని పెట్టుకొని డెకరేషన్ అదంతా చేసుకోవటం ఫస్ట్ టైం. ఇంతకు ముందులో అందరం పెళ్ళికి ముందంటే ఇవన్నీ ఏం తెలీదు. పెళ్ళయ్యాక అందరం కలిసి ఉంటాం ఫ్యామిలీ మొత్తం. ఇంకా మా అత్తమ్మ, మా అక్కయ్య వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటారు, వాళ్ళు చేస్తూ ఉంటే నేను చూస్తా, ఏదో ఒకటి హెల్ప్ చేస్తూ ఉంటాను. ఇట్లా చేసుకుంటూ ఈ సంవత్సరం మా ఫ్యామిలీని కూడా చాలా మిస్ అవుతున్నాను. ఇంకెక్కడున్నా మేమందరం ఏదైనా పండుగ ఉన్నా ఎక్కడికైనా వెళ్ళాలన్నా అందరం కలిసే వెళ్తాము. వాళ్ళు ఏరో ఊర్లో ఉండటం వల్ల వాళ్ళు అక్కడ జరుపుకుంటూ నేను కూడా ఇక్కడ జరుపుకుంటున్నాను. ఇంక నాకు వచ్చినట్టయితే ఇట్లా డెకరేషన్ అయితే చేసుకున్నాను. పత్రాలు, పూలు, పండ్లు అవన్నీ నైటే తెచ్చి పెట్టుకున్నాను. ఇట్లా దీంట్లో ఏదైనా చిన్న మిస్టేక్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక నాకు వచ్చినట్టయితే ఇట్లా మొత్తం అయితే బుజ్జి గణపతికి అయితే ఇట్లా డెకరేషన్ అయితే చేసుకున్నాను. ఇంక పూజలు అయితే మా వారు నేను మేమిద్దరం అయితే కూర్చొని పూజ కూడా చేసుకుందామని అన్నీ రెడీ అయితే చేసుకుంటున్నాను. ఇంకా టైం లేదు అనుకుంటా, లేట్ అవుతుంది అనుకొని ఇంక తొందర తొందరగా అయితే చేసుకుంటూ ఇంక పూజలు అయితే కూర్చున్నాం.
ఓం నమః. ఓం గజాననాయ నమః. ఓం దైవాతురాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం భక్తవిఘ్న వినాశకాయ నమః. ఓం ఏకదంతాయ నమః. ఓం చతుర్బాహవే నమః. ఓం చతురాయ నమః. ఓం శక్తి సంయుతాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం శూర్పకర్ణాయ నమః. ఓం హరిబ్రహ్మవిదే నమః. ఓం ఉత్తమాయ ఓం కాలాయ నమః. ఓం గ్రహపతయే నమః. ఓం కామినే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం పాశాంకుశధరాయ నమః. ఓం చండాయ నమః. ఓం గుణాతీతాయ నమః. ఓం నిరంజనాయ నమః. ఓం అకల్మషాయ నమః. ఓం స్వయం సిద్ధాయ నమః.
ఓం సిద్ధార్థికపదాంబుజాయ నమః. ఓం బీజాపూరఫలాసక్తాయ నమః. ఓం వరదాయ నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం కుదినే నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం వీరభయాయ నమః. ఓం గదినే నమః. ఓం చక్రిణే నమః. ఓం ఇక్షుచావధృతే నమః. ఓం శ్రీదాయినే నమః. ఓం అజాయ నమః. ఓం ఉత్పలకరాయ నమః. ఓం శ్రీ
ముందు మట్టి వినాయకుడి మీద వేసి తర్వాత అక్కడ ఓం సమానాయ స్వాహ. ఓం బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, శుద్ధాచమనీయం సమర్పయామి. తాంబూలం పూగీ బలైస్య కర్పూరేణ నాగవల్లీదలైర్యుత ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. సదక్షిణ సహిత తాంబూలం సమర్పయామి. నీరాజనం. అనంతస్యేమ విశ్వాభువనాని సర్వా సకృత్తికాభిరభి సంవేదధాతు అఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఆనందమంగళ నీరాజనం పరికల్పయామి. స్వామివారికి అర్థం పట్ల నీరాజన ఒక చుక్క నీళ్ళు వేయమ్మ. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కలశానికి స్వామివారికి అర్థం ఇంద్రస్తోమేన వంజర్షేణ మధ్యమిదం వాదేన సగరేణ రక్షాం ధారయామి. అయ్యా అందరూ పైకి రండి, అందరూ రండి అమ్మ, పైకి రండి. సగరేణ రక్షాం ధారయామి. నమస్కరోమి. కలగద్రోణి హరి నమః పార్వతీపతయే. గణపతి పిల్లవాడిని చేశాను, ఆ పిల్లవాడికి ప్రాణం పోశాను, మన కొడుకులా భావించాను. పిల్లవాడు బయట ఉన్నాడు, ఎలా ఉన్నాడు పిల్లవాడు అని చెప్పేసి ఆ అమ్మవారు పరమేశ్వరుడిని అడిగింది. అడిగేసరికి పరమేశ్వరుడు ఏమన్నాడు? వాడు నన్ను లోపలికి రానివ్వలేదు, నన్ను అడ్డుకున్నాడు, కాబట్టి వాడిని సంహరించాను, వాడి శిరస్సును ఖండింపజేశాను అన్నాడు పరమశివుడు. అనేసరికి అయ్యో భగవంతుడా పరమశివ, వాడిని కొడుకులా భావించానయ్యా అని చెప్పేసరికి ఆ అమ్మవారు బాధపడుతూ ఉంది. బాధపడుతూ ఉండేసరికి ఆ గజాసురుడి ఏనుగు రూపం గల రాక్షసుడి తలకాయ తీసుకొని వచ్చి పిల్లవాడికి అతికిచ్చాడు. పిల్లవాడికి పెట్టి ప్రాణం పోశాడు పరమశివుడు. అప్పటి నుంచి ఆ వినాయకుడు విఘ్నాధిపతి గజముఖుడు అయ్యాడు వినాయకుడు. అప్పటి నుంచి కూడా ఇదంతా భాద్రపద శుద్ధ చవితి నాడు ఇదంతా జరిగిందనమాట. అప్పటి నుంచి కూడా వినాయకుడి గజముఖుడు అని పేరు వచ్చింది. కొంతకాలానికి దేవతలందరికీ కూడా ఒక అధిపతి కావాలి అని చెప్పేసి అని కోరుకుంటూ ఉన్నారు. అడిగేసరికి వినాయకుడు వినాయకుడికి గజాసురుడు తలకాయ పెట్టిన ప్రాణం పోసిన తర్వాత కొన్నాళ్ళకి పార్వతీ పరమేశ్వరులు కుమారస్వామి పుట్టాడు. కుమారస్వామి జన్మించాడు. జన్మించిన తర్వాత వాళ్ళిద్దరిలో అధిపతి కావాలి మాకొకళ్ళు అని చెప్పేసి ప్రజలందరూ కూడా కోరుకున్నారు. సరే, వీళ్ళిద్దరికి ఒక పరీక్ష పెడదాము, ఎవరైతే సప్త సముద్రాలన్నీ స్నానం ఆచరించి ముందుగా కైలాసానికి వస్తారో వాళ్ళకి ఆధిపత్యం ఇస్తాము అని చెప్పేసి ప్రవేశపెట్టారు. కుమారస్వామి నెమలి వాహనమెక్కి ఇరువున వెళ్ళిపోతూ అన్నిలో సప్త సముద్రాలు స్నానం ఆచరించి పుణ్యక్షేత్రాలు సందర్శించి వస్తున్నాడు. వినాయకుడు పొట్టి గలవాడు, మరుగుజ్జు రూపం గలవాడు, పెద్ద పొట్ట గలవాడు. వినాయకుడి వాహనం ఏమిటి? చిన్న ఎలుక. కాబట్టి ఆ వినాయకుడు ఆలోచించాడు, నేను ఎలలేను, ఎట్లా నా పరిస్థితి ఏమిటి అని చెప్పేసి అని, తల్లి తండ్రి మించిన దైవం లేరు అని చెప్పేసి అని వాళ్ళ చుట్టూ కూడా మూడు మార్లు ప్రదక్షిణం చేశాడు. చేసిన తర్వాత పరమశివుడు మెచ్చి పిల్లవాడికి వినాయకుడికి చెవిలో నారాయణ మంత్రాన్ని ఉపదేశం చేశారు. చేసేసరికి అప్పుడు వినాయకుడు కుమారస్వామి కన్నా వినాయకుడే ముందుగా వెళ్ళి అన్నిట్లలో స్నానం ఆచరించి పుణ్యక్షేత్రాలు సందర్శించి కైలాసానికి వచ్చారు. అప్పటి నుంచి వినాయకుడికి ఆధిపత్యం ఇచ్చి ఆ వినాయకుడు విఘ్నాధిపతి విఘ్నరాజుడయ్యాడు వినాయకుడు. అప్పటి నుంచి కూడా ఏ పూజ చేయాలన్నా సరే ముందర వినాయకుడికి పూజించిన తర్వాత ఏ భగవంతుడికైనా పూజ చేసేది. అప్పటి నుంచి కూడా ఆ ఆధిపత్యం వినాయకుడికి ఇచ్చారు. విఘ్నాధిపతి అయ్యాడు వినాయకుడు అప్పటి నుంచి కూడా. ఇచ్చిన తర్వాత వినాయక చవితి రోజు ఆ స్వామివారికి కుడుములు, ప్రసాదాలు, ఉండ్రాలు, పాయసాలు అన్ని కూడా నివేదన చేశారు. నివేదన చేసి ఆయన కావాల్సినన్ని తిని ఆ ఎలకకు కాస్త పెట్టి కైలాసానికి వెళ్ళాడు వినాయకుడు. భూలోకానికి ఇలాగే వినాయక చవితి రోజు వచ్చి భక్తులు పెట్టిన ప్రసాదాలన్నీ స్వీకరించి ఆ వాహనాన్ని ఎలకకు కూడా పెట్టి బయలుదేరి కైలాసానికి వెళ్ళాడు. పార్వతీ పరమేశ్వరుడు నమస్కారం చేద్దామంటే రెండు చేతుల దగ్గరికి రావట్ల, పొట్టడ్డం వస్తుంది. పోనీ వంగి తలకాయానికి దండం పెడదాం ఆ పాదాల కన్నా. బోలో గణేష్ మహారాజ్ కి, గజానన మహారాజ్ కి. స్వామివారి దగ్గర వేసి నమస్కారం నేను ధ్యాయామి, ఆవాహయామి, నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాని సమర్పయామి. వరసిద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. తాంబూలాది సకలోపచార పూజాం పరికల్పయామి. సుప్రీతా సుప్రసన్న వరదా భవంతు వరదా భవామహ.
ఇంకా మేము ఉండే కాలనీలో అయితే వినాయకుడు స్వామి విగ్రహం అయితే తెచ్చారు. ఇంకా అక్కడికి వెళ్ళి పూజ అంతా చేపించుకొని పూజ అంతా అయితే అయిపోయింది. ఇంకా ఫ్రెండ్స్తో అట్లా అందరం కలిసి సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగే కదా, ఫ్రెండ్స్తో అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఇంకా మన ఇంటికాడ నుండి ప్రసాదాలు అట్లా మనం ఏమైనా వండుకునే అవన్నీ టెంకాయ అవన్నీ తెచ్చుకొని టెంకాయ కొడుతూ నేను కూడా ఇట్లా టెంకాయ తెచ్చుకొని నేను ఈసారి ఎందుకో నాకు ఒక్కసారి కొట్టగానే టెంకాయ అయితే పలిగిపోయింది. నా మొక్కు తీరిస్తే ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా చాలా బాగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ఇంకెట్లా టెంకాయ కొడుతూ ఇంకా ప్రసాదాలు కూడా అందరికీ వడ్డిస్తూ ఇట్లా అయితే తింటున్నాము. ఇంకా పూజలో కూర్చున్న వాళ్ళే ప్రసాదాలు అయితే ప్రిపేర్ చేశారు. పూజలో కూర్చున్న ఏమేంటి అంటే పులిహోర, కేసరి, మా దేవుడి కాడ పెట్టిన పాయసం అట్లా అవన్నీ పెట్టేసి ఫ్రెండ్స్తో అయితే చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము.
మా ఇంట్లో వినాయకుడి పండుగ మీకు ఎలా నచ్చిందో, నచ్చితే ఒక అలా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవటం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలు పెడతానే ఉంటాను. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. రేపు మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.